తీసుకుని వీళ్ళ మీద చల్లి ఏదో చూద్దామని అనుకున్నాడు. ఈ మహాభూతం మాట్లాడింది, ధర్మరాజా, గంభీరముగా కంఠం వినపడ్డది, ముందు నేను వేసే ప్రశ్నలకు నీవు సమాధానం చెబితే అప్పుడు ఈ నీళ్లు ముట్టుకోవడానికి నీవు అర్హుడు అవుతావు అని వాళ్లతో అన్నట్టే మహాభూతం అన్నది. అంటే ధర్మరాజు అన్నాడు, మహానుభావ, నీవెవరో శరీరము కనపడ్డం లేదు, నీ స్వరం మాత్రం వినపడుతున్నది, కానీ ఆ స్వరము ఎంతో గంభీరముగా ఉన్నది. ఇంత గంభీర స్వరంతో మాట్లాడుతున్న నీవు ఎవరో సామాన్యుడవు అని నేను అనుకోవటం లేదు, ఎవరో మహాత్ముడవే అయి ఉంటావు. అటువంటి మహాత్ముడవైన నీవు వేసే ప్రశ్నలకు ఒక సామాన్యుడనైన నేనెట్లా సమాధానం చెప్పగలను అన్నాడు. ఆకాశ స్వరూపము శబ్దం. శబ్దం అంటే ఇప్పుడు ఆకాశం అంటే ఇక్కడి నుంచి మొదలవుతుంది. మన నోట్లో కూడా ఆకాశం ఉంది, చిన్నది పెద్దది అంతే తేడా. ఈ శబ్దము ఆకాశము లేకపోతే శబ్దం రాదు. ఇంట్లో ఉంటే మాట్లాడలేము. ఇది మూసేశారనుకోండి నోరు, ఆ ఆకాశము మూయబడుతుంది, అందువల్ల శబ్దము బయటికి రాదు. ఈ శబ్దం ఉండాలి. ఇప్పుడు మనకు ఈ చేతిలో ఇట్లా మోచేతి నుంచి ఊరికే శబ్దం వస్తుందా? ఏ వస్తువు తగలకుండా రాదు. ఎందుకంటే ఇక్కడ మూయబడి ఉన్నది, ఇక్కడ ఆకాశం ఉన్నది, అందువల్ల శబ్దం బయటకు వస్తుంది. ఆకాశ ప్రథమ సృష్టి అన్నాడు. ఆకాశం బాగానే ఉందండి. ఆకాశాద్ వాయు అన్నాడు. ఆకాశము నుంచి వాయువు ఉద్భవించింది అన్నాడు. వాయోహో అగ్ని, వాయువు నుంచి అగ్ని పుట్టిందన్నాడు. అగ్నేహే ఆపహ, ఆ అగ్ని నుంచి జలం వచ్చిందన్నాడు. అభ్యః పృథివీ, జలముల నుంచి భూమండలము ఏర్పడినది. పృథివ్యా ఓషధీభ్యోన్నం అన్నాడు. ఓషధుల నుంచే కదా అన్నము. అన్నం అంటే ఏమిటి? వరి, గోధుమ, పళ్ళు, ఇవన్నీ కూడా అన్నమే. ఇవన్నీ ఎక్కడి నుంచి వచ్చాయి? మొక్కల నుంచే వచ్చాయి. ఓషధీభ్యోన్నం అన్నాత్ పురుష, అన్నము వల్ల, అన్న రసము వలన పురుషుడు, మానవ పురుషుడు అంటే పురుషుడు స్త్రీ అని కాదు, వ్యక్తి, జీవుడు, పశుపక్షాదులు కూడా కాదు. చాలా ఎన్నో వైజ్ఞానికమైనటువంటి శాస్త్రీయమైన విషయాలు విష్ణు పురాణంలో చెప్పబడ్డాయి. సూర్య భగవానుడు ఎలా ఆయన సంచరిస్తాడు, ఆయన సంచారము యొక్క గమన స్థితి ఎలా ఉంటుంది, లోకాలోకములకు ఎట్లా అనుగ్రహం కలిగిస్తున్నాడు, సూర్యుడు చంద్రుని మీద ఆయన ప్రకాశం ఎలా పడుతున్నది, ఇట్లాంటి అనేకమైన విషయాలు. అసలు జంబూ ప్లక్ష కుశ క్రౌంచ శాక శాల్మల పుష్కరాహ సప్త ద్వీపాలు ఎలా ఉన్నాయి, ఈ ద్వీపములన్నీ కూడా సప్త ఖండములు, 9 ద్వీపములు ఎలా ఉన్నాయి, భూమండలము అనేక మండలములు ఎలా ఉన్నాయని సర్వసమగ్రంగా వర్ణించారు విష్ణు పురాణములో. మనము వీలైనన్ని అన్నీ చెప్పటం సాధ్యం కాదు. ఎన్ని విషయాలు వీలైతే అన్ని మనం చెప్పుకుందాం. ఇంకా అనేకమైనటువంటి మహాత్ముల యొక్క చరిత్రలు చెప్పబడ్డాయి. వాళ్ళ చరిత్రలు చదువుకోవటం వల్ల మనకు ఏమిటి అవసరము అంటే, మానవుడు దేనికోసం పుట్టాడో, మానవ జన్మ ఎందుకోసం ఏర్పడిందో, 84 లక్షల జీవరాశులలో బల్లి, నల్లి, క్రిమి, కీటకము ఇటువంటి 84 లక్షల జీవరాశులు అని మన వాళ్ళు లెక్క పెట్టారు. అంటే 84 లక్షల జన్మలు ఎత్తిన తర్వాత అక్కడ ఏదైనా పుణ్యము చేసుకుంటే మానవ జన్మ వస్తుంది, లేకుంటే మళ్ళీ చక్రము వెనక్కు తిరగవలసిందే. అట్లా 84 లక్షలు అంటే పాము అన్నాడు అనుకోండి, వాటిలో ఎన్ని రకాలుంటాయో అవన్నీ కలిపి పాము అని ఒక మాట చెప్తారు. చేప అంటే అందులో ఎన్నెన్ని కొన్ని లక్షల విభాగాలు ఉంటాయి అందులో, వాటికన్నిటికీ కలిపి ఒక్కటి. గోవు కొన్ని లక్షల వేల విశేషాలు అందులో ఉండొచ్చు, ఒకటే. ఒక బల్లి, అందులో అడవి బల్లి, గ్రామంలో బల్లి, ఇట్లా అన్నీ కలిపితే కొన్ని లక్షల రూపాయలు కలిపితే ఒక్కటి. ఇట్లాంటివి 84 లక్షలు అని చెప్పారు. అట్లాంటి 84 లక్షల జన్మలు ఎత్తి మానవుడు చిట్ట చివరకు గోజన్మ ఎత్తి ఆ తర్వాత మానవుడుగా జన్మ ఎత్తుతూ ఉన్నాడు. ఇట్లా మానవుడు కావటానికి ఇక్కడ పుణ్యం చేసుకుంటే ముక్తి, మోక్షము, స్వర్గము ఇవన్నీ అన్నారు. ఇది.